హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఇంకో రెసిపీతో వచ్చానండి. అదేంటంటే వంకాయ ఉప్పు చేప కర్రీ చేశాను. ఇది చాలా బాగుంటుంది. అసలు ఇలా ఎండు చేపలు, ఎండు రొయ్యలు ఇష్టపడే వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. నేను ఏ మసాలా వేయకపోయినా కర్రీ అయితే సూపర్ టేస్టీగా వచ్చింది. లేత వంకాయలు తీసుకోండి, ఉప్పు చేపలు తీసుకోండి, సరిపోతుంది. ఇంకా కర్రీ ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు వీడియోలో చూద్దాము. చూడండి, కలర్ఫుల్గా ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్స్లో ఖచ్చితంగా పెట్టండి. ఇదిగోండి, వంకాయలు 4, 2 పచ్చిమిర్చి, ఉప్పు చేప ముక్కలు ఒక 5 దాకా తీసుకున్నాను చిన్నవి. ఇంకా 3 టొమాటో, 2 ఉల్లిపాయలు సరిపోతాయి. నీట్గా కడిగి క్లీన్ చేసి పక్కన పెట్టేసుకొని కట్ చేసేసుకొని, ఇంకా కర్రీ కోసము స్టవ్ మీద డేక్షా పెట్టుకొని స్టవ్ వెలిగించి ఆయిల్ ఒక 4 స్పూన్స్ దాకా వేసాను, పెద్ద స్పూన్ తోటే. మనకి ఈ కర్రీ ఇలాంటి కర్రీస్కి కూడా ఆయిల్ కాస్త ఎక్కువ ఉంటేనే బాగుంటుంది టేస్ట్. ఉల్లిపాయలని చిన్న చిన్న పీసెస్ చేసేసుకున్నాను. ముందుగా అయితే ఉప్పు చేపల్ని నీట్గా వాష్ చేసేసుకోండి. వాష్ చేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ముందుగా వాటిని ఫ్రై చేసుకుందాము. ఇదే ఆయిల్లో మీకు ఇదిగోండి వాష్ చేసేసుకున్నాను. ఇంకా వాటిని ముందే నానబెట్టుకున్నట్టు పెట్టుకొని వాష్ చేసుకుంటే దాంట్లో ఉప్పు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఉప్పు కాస్త కట్ అవుతుంది. ఇంకా వాటిని హై ఫ్లేమ్లోనే 2-3 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మన కర్రీలో ఈజీగానే మగ్గిపోతాయి. ఇలా ఫ్రై చేయడం వల్ల ముక్క కాస్త గట్టిపడి బాగుంటుంది తినేటప్పుడు టేస్టీగా. ఫ్రై అయిపోయాయి. ఇవి పక్కకు తీసేసుకొని ఈ నూనెలో వేపేటప్పుడు ఆ ఫ్లేవర్తో మనకి చాలా బాగుంటుంది కర్రీ టేస్ట్ అయితే. ఈ కర్రీస్ ఇష్టపడే వాళ్ళ కోసం చెప్తున్నాను, చాలా యమ్మీగా ఉంటుంది. అసలు ఆ స్మెల్కే మనకి కర్రీ మొత్తం ఖాళీ చేసేయాలన్నంత బాగుంటుందన్నమాట. ఇదిగోండి, ఇవైతే ఫ్రై అయిపోయాయి. వీటిని పక్కకు తీసి పెట్టేసుకొని నెక్స్ట్ దీంట్లో ఉల్లిపాయలు వేసేసుకుందాము. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసుకొని అవి కాస్త కలర్ మారేంతసేపు ఫ్రై చేసుకుందాం. మీరు కావాలంటే ఈ తాలింపులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ వెల్లుల్లి కానీ వేసుకోండి. నేనైతే ఏమీ వేయట్లేదు. అలా ఇలా కూడా ఒకసారి ట్రై చేయాలి కదా, ఏమీ వేయకుండా ఇలా కూడా బాగుంటుంది కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను నిజంగా తిన్నాను కాబట్టి చెప్తున్నాను, మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఇంకా కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ని కూడా వేసుకొని చక్కగా ఇలా మగ్గేంత వరకు ఫ్రై చేసేసుకుందాము.
మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ కలుపుతూ దగ్గరే ఉండి చూసుకుంటూ ఫ్రై చేసుకోండి. మళ్ళీ అడుగు పట్టేసే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. ఇదిగోండి, టొమాటో చక్కగా మగ్గింది కదా. ఈ టైంలో మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకుందాము. ఇదిగోండి, బాగా మగ్గింది, ఇంకొద్దిగా మగ్గాలి. ఈ కొద్దిగా వంకాయతో మగ్గిపోతుంది, ఇబ్బంది ఏమి ఉండదు. ఉప్పు నీళ్ళల్లో వేసుకోండి వంకాయలు, కలర్ మారకుండా వేసేసుకొని ఇప్పుడు ఈ టైంలో వేసుకొని వంకాయ ముక్కల్ని దాంతోపాటు పసుపు ఒక హాఫ్ స్పూను, ఉప్పు ఒక 1 స్పూను. ఎందుకంటే ముందే ఆ పసుపు ఉప్పుతో మగ్గితే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇంకా పచ్చిమిర్చి పీసెస్ని కూడా ఇప్పుడే వేసేసుకుంటున్నాను. వేసుకొని పచ్చిమిర్చితో పాటు చెప్తున్నాను కదా, పసుపు ఒక హాఫ్ స్పూను, ఉప్పు 1 స్పూను. మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఉప్పు అయితే ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, దీంట్లో మాత్రం తక్కువగానే వేసుకోండి. చిన్న స్పూన్తో 1 స్పూన్ వేసుకోండి. ఎందుకంటే మనం ఉప్పు చేపలు వేస్తున్నాం కాబట్టి కాస్త ఉప్పు ఎక్కువగానే అనిపిస్తుంది కాబట్టి తక్కువగానే వేసుకొని ట్రై చేయండి. ఇంకా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోండి. అప్పుడు మన కర్రీ సూపర్ హిట్గా వస్తుంది. బాగా మగ్గుతుందన్నమాట వంకాయ కూడా ఆయిల్లో. చూపిస్తాను చూడండి టెక్స్చర్ మీకు ఎలా ఉంటుందో. ఒక్కసారి కలుపుకొని చూద్దాము. మగ్గింది వంకాయ, చూపిస్తాను చూడండి, చక్కగా మగ్గిపోయింది వంకాయ టొమాటో మొత్తం ఈజీగానే. ఇదిగోండి, నాకు ఈ ప్రాసెస్కి ఒక 15 మినిట్స్ పట్టింది, లో ఫ్లేమ్లో పెట్టాను కాబట్టి. ఇంకా కారం వేసేసుకుందాము. దీంట్లో కారం ఒక 1.5 స్పూన్ వేస్తున్నాను. ఉప్పు ఎక్కువగా అనిపిస్తుంది అంటే మనం చేపలు వేస్తాం కాబట్టి కారం కాస్త ఎక్కువగానే ఉండాలి. 1.5 స్పూన్ వేస్తున్నాను. ఈ కారం కూడా మీరు స్పైస్ని బట్టి మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది కర్రీ కోసము. వేసుకొని ఇంకా హాఫ్ లోటా అంత వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని చక్కగా ఒక్కసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి మీడియం టు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఈ వాటర్ కాస్త తగ్గేంత వరకు మీడియంలో పెట్టుకొని కొద్దిగా తగ్గిన తర్వాత లో ఫ్లేమ్లోకి మార్చేసుకోండి. మన కర్రీ అయితే ఇంకా సూపర్ హిట్గా రెడీ అయిపోయింది చూడండి, దగ్గర పడిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇదిగో రెడీ అయిపోయింది. నచ్చింది కదా, చూస్తుంటేనే నోరూరుతుంది కదా. కర్రీ టెక్స్చర్ చూస్తేనే నాకైతే నోట్లో నీళ్ళు వచ్చేసాయి. తిన్నాను, చాలా బాగుంది. ట్రై చేశాక ఎలా వచ్చిందో చెప్పండి.
ఎప్పుడు ఒకేలాంటి కర్రీస్ కాకుండా ఇలా డిఫరెంట్, ఇది అందరికీ తెలిసే ఉంటుంది. నా స్టైల్లో చేశాను, ఏ మసాలాస్ వేయకుండా. ఇలా కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే మాత్రం లైక్, కామెంట్, షేరు, సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ మర్చిపోకండి. ఇంకా మరిన్ని వంటలు వీడియోస్ చేస్తూ ట్రై చేస్తూ మీకు వీడియోస్ చేస్తూ ఉంటాను. ఓకేనా? ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. కర్రీ టెక్స్చర్ చూడండి, నోరూరుతుంది కదా. అయితే త్వరగా చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి. ఓకేనా? Take care, bye friends, take care, thank you for watching, bye friends.